ప్రాంతాన్ని ఈ శుక్రవారం ప్రభా, మరొక 6వ నెల మొదటి శుక్రవారము మీరు మాకు అనుగ్రహించి ఈదులగుంట ప్రాంతాన్ని నీ సిలువ ధ్యాన ఉపవాస కూడికను ప్రభా ఆగక జరిగిస్తున్నందుకు వందనాలు. కానీ బయట పరిస్థితి నాయన మబ్బు వేసి ఉన్నది, వర్షము నాయన కాలం కనుక క్లుప్తమైన సమాచారమును అందించుటకు మీ దాసుని పక్షం నిలబడి ఉన్నాం. దుష్టుడి కన్ను పడకుండా నాయన ఆకాశ తూములను మీరు బంధించి నీ వాక్యాన్ని నీ బిడ్డలకు వినిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. కూర్చున్నాము. చాలా సంతోషం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. 778వ పేజీ. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును.
నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి పరిశీలిస్తే ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తు యొక్క బానిసలుగా బ్రతికారు. 70 సంవత్సరాలు బబులోను యొక్క చెరసాలలో వారు మగ్గారు. అలాంటి సమయంలో బబులోను చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు ఇంచుమించు 15 మంది ప్రవక్తలను లేవనెత్తాడు. యెషయా గ్రంథం మొదలుకొని మలాకీ గ్రంథం వరకు ఉన్న ప్రవక్తలందరూ కూడా బబులోను చెరసాలలో ఉన్న ఇశ్రాయేలీల గురించిన ప్రవచనాలు ప్రవచించిన వారే. అందులో కొంతమంది పెద్ద ప్రవక్తలు ఉన్నారు. పెద్ద ప్రవక్తలు అంటే ఎక్కువ అధ్యాయాలు రాసిన వారు, చిన్న ప్రవక్తలు అంటే తక్కువ అధ్యాయాలు రాసిన వారు. సరే, మనం చదువుకున్న జెకర్యా గ్రంథములో మనం చూసిన వారమైతే ఇంచుమించు 14 అధ్యాయాలు జెకర్యా గ్రంథకర్త రాశాడు. ఈ 14 అధ్యాయాలంటే ఇతడు కూడా ఒక పెద్ద ప్రవక్తే అని బైబిల్ పండితుల యొక్క ఆలోచన. జెకర్యా గ్రంథాన్ని మీరు ఎప్పుడైనా చదివితే అన్ని దర్శనాలే. నాకు దేవుడు అది చూపించాడు, ఇది చూపించాడు, ఇది మాట్లాడాడు, ఇది మాట్లాడాడు అంటూ కొన్ని ప్రవచనాలు, కొన్ని దర్శనాలు మనం ఎక్కువగా ఈ జెకర్యా గ్రంథంలో చూస్తాం.
రెండవది, మనం చాలాసార్లు వాగ్దానాలు తీసుకుంటూ ఉంటాం, వాగ్దాన సందేశాలు అని. మీరు ఎంతమందికి ఆలోచన నాకు తెలియదు, కానీ ఏదైనా ఒక మాట మనిషి మాట్లాడితే అది వాగ్దానంగా తీసుకోమండి. ఏదైనా ఒక విషయం దేవుడే మాట్లాడితే దాన్ని వాగ్దానంగా తీసుకుంటాం. ఉదాహరణగా ఇప్పుడు మనం చదువుకున్న మాటలో 2వ అధ్యాయము 5వ వచనంలో మనం చదువున్న వాక్యంలో ఏముందంటే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. దీన్ని వాగ్దానం అంటారు. ఎందుకంటే ఈ మాట పలికింది మనిషి కాదు. ఇదే యెహోవా వాక్కు అని కానీ, అని ప్రభు సెలవిచ్చుచున్నాడు అని కానీ దేవుడు మాట్లాడేదాన్ని ఖచ్చితంగా మనం ఎలా తీసుకుంటామంటే వాగ్దానంగా తీసుకుంటాం. ఇదే వాగ్దాన సందేశం అయితే నేనైతే 2 వచనాలు తీసుకునేవాడిని. ఒకటి, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును అని. రెండవది, నేను మీ దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును అని వాగ్దానంగా మనం తీసుకోవచ్చు. సరే, ఈరోజు అయితే నేను వాగ్దాన సందేశం అయితే ఇవ్వట్లేదు, కానీ ఒక అనుభవాన్ని మీ ముందు పెడుతున్నా. అదేంటంటే, మన దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, నేను దాని చుట్టూ లేదా నేను అగ్ని ప్రాకారముగా ఉందును అంటున్నాడు. మన దేవుడు ఎవరు? హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం లేదా 28వ వచనం చూడండి, చివరి వచనం.
20. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
అందువలన దైవకృప కలిగి ఉందుము.
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. చాలండి. మన దేవుడు ఎవరంట? దహించు అగ్ని. ఇప్పుడు జెకర్యా గ్రంథకర్తతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, నేను అగ్ని ప్రాకారముగా ఉందును అంటున్నాడు. మన దేవుడేమో అగ్ని, ఆయన దహించు అగ్ని ఈరోజు మనకి ప్రాకారంగా ఉంటాను అంటున్నాడు. ఇదేంటో విచిత్రం, మీరు గమనించారో లేదో, ఈ జూన్ నెల మనం మొదటి తారీఖున వాగ్దాన సందేశం కూడా యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 19-20 వచనాల్లో, నేను మీ పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా మిమ్ములను చేయుదును అన్న సందేశాన్ని మూలవాక్యంగా మరి ఈ నెల దేవుడు మాట్లాడాడు. మొదటి తారీఖునేమో మిమ్మల్నే ప్రాకారముగా చేసి కట్టుకుంటాను అంటున్నాడు. 3వ తారీఖున స్వస్థత శాలలో ఇదే కీర్తనా గ్రంథం 18వ అధ్యాయము 25వ వచనం కాబోలు. అక్కడేమని రాశాడంటే 29 అనుకుంటా, నీ సహాయము చేత నేను, అనగా దేవుని సహాయము చేత నేను ప్రాకారములను దాటాను. ప్రాకారములను దాటాలి అంటే దాన్ని పడగొట్టాలి, దాని మీదకి ఎక్కి రావాలి. 18:29, 29లో అంటే పడగొట్టాలి. అంటే ఎలా కట్టాడు అంటే మనలనే ప్రాకారంగా కట్టాడు. దానికి నేను యెహెజ్కేలు గ్రంథకర్తలో బండ సందులో నిలబడి అడ్డుగా దేవునికి మనకి మనం ప్రాకారంగా అడ్డుండిపోవాలి. ప్రాకారం అంటే కాంపౌండ్ వాల్, ప్రహరీ గోడ అంటాం. మనం ప్రాకారం, మన ఇంటి చుట్టూ ప్రాకారం కట్టుకుంటూ ఉంటాం. అంటే దేవుడికి మనుషులకి మనం ప్రాకారంగా ఉండాలి. మోషే దేవుడు అంటాడు, నువ్వు తప్పుకో మోషే, నేను వాళ్ళని చంపేస్తాను, నీ కడుపు నుంచి సంతానాన్ని ఇస్తానంటే, అలా కాదు ప్రభువా, చంపొద్దు ప్రభువా, అవసరమైతే నా పేరు తీసే కానీ వాళ్ళ పేరు తీయొద్దు ప్రభువా అని అడ్డుపడిపోయాడు. అంటే 1వ తారీఖు మనం ఏం చెప్పుకున్నామంటే మనం కూడా దేవునికి అడ్డుగా నిలబడాలి. అయ్యా మన ప్రజలు ఏమనొద్దయ్యా అంటూ ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి. మనమే ప్రాకారంగా దేవునికి అడ్డుగా ఉండిపోయి మన సంఘాలను రక్షించుకోవాలి, కుటుంబాలు రక్షించుకోవాలని మనం ప్రాకారంగా ఉండాలని మొదటిసారి చెప్పుకున్నాం. రెండవది, ప్రాకారాలాంటి అడ్డొచ్చిన కానానీయులను కానీ ఆ 7 జాతుల వారిని దేవుడు ఆకాశం అంటే ప్రాకారంగా ఉన్న వాటిని పడగొట్టాడని. అలాగే అంతెందుకు మనందరికీ బాగా తెలుసు, యెరికో ప్రాకారము 7 రోజులు తిరిగి ఏడోసారి 7 సార్లు తిరిగి గట్టిగా కేకలేస్తే ఏమైందంటే ఆ ప్రాకారము కుప్పకూలిపోయింది. మనం కూడా సువార్త ప్రకటిస్తూ దేవుని పనిలో అనేకమైన సాతాను కట్టిన ప్రతి ప్రాకారాన్ని పడగొట్టి మనం దాటాలని మనం చెప్పుకున్నాం. అయితే ఈరోజు మరొక అనుభవాన్ని దేవుడు చెప్తున్నాడు. అదేంటంటే, నిన్ను నిలబెట్టడం కాదంట, సాతాను గోడలు బద్దలు కొట్టడం కాదంట, సాతాను నీ దగ్గరికి రానివ్వకుండా నా దేవుడే అగ్ని ప్రాకారముగా ఉండబోతున్నాను. నేను అగ్నిని గనక మీ చుట్టూ నేను కంచి కోటలా ఉండబోతున్నాను. అసలు ప్రాకారం ఎందుకు కట్టుకుంటారు? లోపల ఊరిని కానీ ఇల్లుని కానీ పెట్టుకొని దాని చుట్టూ రక్షణ కొరకే ప్రాకారాన్ని కట్టుకుంటాం. ఇప్పుడు నేను అంటున్నాడు దేవుడు, నేనే మీకు రక్ష, నేనే మీకు ప్రాకారము, నేనే మీకు అగ్ని ప్రాకారమును వేయవచ్చుతనే అన్నాడు. మనందరికీ రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం బాగా తెలుసు. షోమ్రోను రాజు 2 పర్యాయములు ఇశ్రాయేలు రాజులను చంపాలనుకున్నాడు. కానీ దేవుడు ముందే ప్రవక్త అయిన ఎలీషా ద్వారా చెప్పించాడు. ఆ రాత్రి ఆలోచించి ఎలీషా ఇంటిని దాడి చేద్దామని చెప్పి తెల్లారే కల్లా ఎలీషా ఇంటి చుట్టూ ఏమండి సైనికులు ఉన్నారు. ఉదయం లేచిన గెహాజీ తలుపు తీసి చూస్తే మనుషులు ఖడ్గజ్వాలలై ఉన్నారు. గేహజీకి ఏం చేయాలో తెలియలేదు. వెంటనే దైవజనుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా అయ్యా, మన ఇంటి చుట్టూ సైన్యం వచ్చేసింది అంటే, నవ్వి, ప్రభువా ఈ యొక్క వ్యక్తి నిన్ను చూడగలిగినట్లుగా ఇతడు మనోనేత్రాలు తెరవమన్నప్పుడు ఏమొచ్చిందంట? అగ్ని రథాలు కనబడ్డాయంట. 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనమా చూడండి ఒకసారి.
ఆ దైవజనుడు అద్దెక్కడ పడనని.
ఓకే, ఉండండి. 2 రాజుల గ్రంథము 16వ అధ్యాయము 16వ వచనం.
16.
అతడు భయపడవద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివారి కండ్లను తెరవచేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండియుండుట చూచెను.
మన పక్షమున రెండో
2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం 16, 6:16. ఓకే సరే, ఓకే, అలాగ ఒక మిస్టేక్ అవ్వచ్చు. 2 రాజుల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. అంటే మనం కరెక్ట్గా కనిపెట్టేయాలి ఎలీషా ఎక్కడున్నాడు, ఏలియా ఎక్కడున్నాడు అంటే మనకు ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటే, ఒకవేళ గబుక్కుని దైవజనుడు తప్పు చెప్పినా లేదంటే కొంచెం ఒక్కోసారి పొరపాటులో మేము మా నోటమట మా నోరు మా స్వాధీనంలో ఉండదు కనుక గబుక్కుని చెప్పొచ్చు. ఒక్కోసారి ఆది కాండం చెప్పబోయి నిర్గమకాండమను, కానీ మనం గ్రిప్ ఉండాలన్నమాట. దైవజనుడు కాదు కొంచెం ఇక్కడ చిన్న మిస్టేక్ అయింది అన్నట్లు కూడా మనం చెప్పగలగాలి, రైట్. కాబట్టి మన దేవుడు ఎవరు అని అంటే అగ్ని అయిన దేవుడు. ఆయన చేసే పనులు కూడా ఎలాంటివి అంటే ఒక ప్రాకారం లాంటివి, బలిష్టమైన సైన్యం మనకు ఉంది. కాబట్టి ఈరోజు దేవుడు ఒక వాగ్దానం లేదా ఒక చక్కటి మాట, నేనే నీకు అగ్ని ప్రాకారంగా ఉంటాను. అసలు దేవుడు మనకి అగ్నిలాగా ప్రాకారంలాగా కాస్తే మనకేం జరుగుతుంది? ఒక 3 విషయాలు మీ ముందు చెప్పి నేను ముగించేస్తాను. చదవండి కీర్తనా గ్రంథము 106వ కీర్తన 18వ వచనం. 106:18.
వారి సంఘములో
వారి సంఘములో అగ్ని రగిలెను, దాని మంట భక్తిహీనులను కాల్చివేసెను.
దాని మంట భక్తిహీనులను.
ఉదాహరణ చెప్తాను. నేను ఉన్నాను కాసేపు ప్రార్థన లేదా మన కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయి అనుకోండి, ప్రార్థనా కార్యక్రమాలు. నేను కృప ఏం చేస్తామంటే పాట పాడుతూ ఉంటే కొంచెం బద్ధకం అనిపిస్తూ ఉంటుంది. పాటలు పాడుతూ ఉన్నా ఏం చేయాలో తెలియక చూడు పాపం ఏం చేసుకుంటున్నాడు అలాగా. పాటలు అయిపోయినాయి, నా నెక్స్ట్ ఏంటి క్రమాలు, క్రమాలు అయిపోయినాయి, కాసేపు ప్రార్థనలు, ప్రార్థన అయిపోయింది, కాసేపు వాక్యం, క్రమం జరుగుతుంది. కానీ మాకేంటంటే అబ్బా పాస్టర్ గారికి ఏం పని పాట లేదురా బాబా, ఎప్పుడు చూసినా ప్రార్థన అంటాడు, ఆ ప్రార్థన మా అమ్మలు నన్ను తీసుకొస్తారు అంటే ఏం చేస్తాడు, బద్ధకాన్ని చూపిస్తూ ఉంటాం. కానంట దైవజనుడు నిలబడి ప్రభువా ఇప్పుడు జరిగిస్తున్న కార్యక్రమం అంతట్లో మీ ఆత్మ సహాయం కావాలి అని ఒక దైవజనుడు కనుక నిష్ఠాగరిష్టతో దేవుని ఆత్మ కలిగి ప్రార్థన చేస్తేనంట, సంఘములోనంట బద్ధకపు ఆత్మ, సంఘంలోనంట భక్తిహీనత ఆత్మ, ఏం కొడతాంలే తప్పట్లో, ఏం చేస్తాంలే ప్రార్థన అనే బద్ధకాలు ఉండవంట. బైబిల్ ఏమని చెప్తుందో తెలుసా? ఎటువంటి భక్తిహీనత అయినా సరే దేవుని ఆత్మ మన మధ్యకి దిగొచ్చినప్పుడంట మనలో ఉన్న భక్తిహీనత అంతా, బద్ధకం అంతా, ఆ చిరాకు, విసుక ఇలాంటివన్నీ కూడా పోయి ఆత్మావేశముతో చప్పట్లు కొడతాం, ఆత్మావేశంతో పాటలు పాడతాం, ఆత్మావేశంతో వాక్యం ధ్యానిస్తాం, ఆత్మావేశముతో ఎలా వచ్చామో, ఏ ఉద్యమంతో వచ్చామో తిరిగి వెళ్ళేటప్పుడు అదే ఉద్యమంతో. అంతేగాని నిద్ర, లేదంటే కాసేపు బద్ధకం, కాసేపు ఆడుకుందాం అంటే బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? దేవుడే కనుక నీకు అగ్ని ప్రాకారముగా మన మధ్యకు వస్తే ఏ రకమైన చెత్తా చెదారం అన్నా కాలిపోయినట్లు మనలో సాతాను పెట్టే నిద్రావస్థలు కానివ్వండి, తప్పట్లు కొట్టకుండా చేసే ప్రతి బద్ధకమును కానివ్వండి, సోమరితనాన్ని కానివ్వండి, దేవుడు ఏం చేస్తాడంటే తన నజరీయుడైన నామములో కాల్చివేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనా గ్రంథము 45వ కీర్తన, కీర్తనల గ్రంథం 45వ కీర్తన 7వ వచనం.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను
నీవు నీతిని ప్రేమించి బుద్ధిహీనతను, సారీ భక్తిహీనతను.
ద్వేషించున్నావు.
మన దేవుడు ఏం చేసేస్తాడంటే అండి, బద్ధకంగా ఉంటే వారిని ప్రేమించడంట. ఎవరిని ప్రేమిస్తాడంట? ఆయన ఎడల పాడుతూ ఉంటే కలిసి పాడేవారిని, పాడుతూ ఉంటే తప్పట్లు కొట్టేవారిని, ప్రార్థన చేస్తూ ఉంటే ఏకీభించేవారిని, స్వరమి తాలాపన చేస్తూ ఉంటే ఆ లీనమైపోతూ ప్రభు కార్యక్రమాల్లో పాల్గొంటున్న వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఎక్కువగా ప్రేమిస్తాడంట. అందుకని బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయనంట జెకర్యా గ్రంథము ద్వారా అంటున్నాడు, నేను మీ మధ్య అగ్ని ప్రాకారముగా ఉండబోతున్నాను గనక మీలో ఎటువంటి బద్ధకపు ఆత్మ ప్రవేశించి, అరే వీడిని పాడు చేద్దాంరా, వీడిని కనుక చెరిపేద్దాంరా, వీడిని బద్ధకాన్ని కలిగిద్దాంరా, వీడిని నిద్ర కలిగిద్దాంరా అనుకుంటున్న ప్రతి నిద్ర యేసు నామమున దేవుడు వాటిని కాల్చివేయునుగాక. అందుకని దేవుడు అంటున్నాడు, ఆయన అగ్ని ప్రాకారముగా ఉన్నప్పుడంట ఆయన పనులు చేసేవారముగా మనం ఉంటామంట, ఆయన నీతిని జరిగించే వారముగా ఉంటాం. కాబట్టి ఆయన సంఘాన్ని ప్రేమిస్తున్నాడు, ఆయన విశ్వాసాన్ని ప్రేమిస్తున్నాడు. తన సార్వత్రిక వధువు సంఘమైన మనందరినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంట? అలా కాదని ఏమంటే మనం బద్ధకంగా ఉన్నాం అనుకోండి, ఆయన ప్రేమించేవాడు కాదు. బద్ధకస్తులు కానీ భక్తిహీనతను కానీ దేవుడు. అందుకని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పని చేసేవాడిని, శ్రద్ధగా ఉన్నవాడిని దేవుడు దీవిస్తాడు. అది పనిలో అయినా దాన్ని ఏమంటారు, శరీర సంబంధంగా అయినా ఆత్మ సంబంధంగా అయినా. ఇప్పుడు ఉదాహరణగా నేను పని చేయను అని శరీర సంబంధంగా నేను మాట్లాడుతున్నా. రోజు ఏం చేస్తామమ్మా పని, ఈరోజు నేను చెయ్యను రా అని చెప్పి ఈరోజు 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, ఒక నెల రోజులు చేయలేదు అనుకోండి, ఏమైద్ది? ఇక బద్ధకం వచ్చేసింది అనుకోండి, పని చేయడు. కుటుంబంలో ఏముంటుంది? దరిద్రత ఉంటుంది, అప్పుల బాధలు ఉంటాయి, భార్య పోరు ఉంటుంది, గొడవలు వస్తాయి. అదే రోజు పని చేసుకున్నాం అనుకోండి, భార్య భర్తల మధ్య సఖ్యత, ఇంట్లో సమాధానము, చేతి నిండా డబ్బులు అన్నీ ఉంటాయి కదా. శ్రద్ధగా పనిచేస్తున్నప్పుడు అన్నీ మనకు సమకూర్చబడతా ఉంటాయి. ఒక పనిలోనే మనం శ్రద్ధగా ఉంటే దీవించబడతామే. అలాగే దేవుని పనిలో కూడా మనం శ్రద్ధగా ఉంటేనంట గొప్ప ఆశీర్వాదాలు మనం చూస్తామంట. దేవునికి మహిమ కలుగునగాక. ఆ శ్రద్ధ ఎప్పుడు వస్తుందో తెలుసా? బద్ధకం అనేది లేనప్పుడు. బద్ధకం ఉంటే ఇంట్లో సోమరితనం వస్తుంది. బైబిల్ చెప్తుంది సోమరితనం అంట చింపురు జుట్టుకు కారణమైద్దంట, చింపురు వస్త్రాలకు కారణమైద్దంట, బట్టలు చిరిగిపోతాయి, ఏమండి ఇంట్లో ఏముండవు, అన్నీ దాకలు ఖాళీ, డబ్బాలు ఖాళీ, అన్నీ ఖాళీ అయిపోతాయి. కారణం ఏంటి? బద్ధకం. అదే శ్రద్ధగా పనిచేస్తూ ఉంటే 4 రూపాయలు వస్తాయి, ఇంట్లో కావాల్సిన సరుకులు వస్తాయి, కావాల్సిన సంతోషం, భార్యాభర్తల మధ్య సఖ్యత, ఇది లేని లోటు ఏది ఉండదు. కాబట్టి దేవుడు అన్నీ సమృద్ధిగా ఇస్తాడు. ఒక పనిలోనే శ్రద్ధగా ఉంటే ఎలా దీవిస్తాడు? దేవుని పనిలో కూడా శ్రద్ధగా ఉన్నవాడిని అంటే దేవుడు దీవిస్తాడు. అలాగ నిన్ను చేయలాగన దేవుడు నీ మధ్య నుండి అంట నీలో ఉన్న ప్రతి బద్ధకపు సోమరితనపు యొక్క ఆత్మలంట దేవుడు ఏం చేశాడంటే కొట్టివేయునుగాక అంటున్నాడు. నేను నీకు ప్రాకారంగా ఉంటాను, అగ్నిలా ఉంటాను, పనికిరాని ప్రతి చెత్తను తీసివేస్తాను కనుక నీట్గా దేవుడి పని చేసేవాడుగా ఇది మొదలుకొని నువ్వు ప్రభువా అడుగు, ప్రభువా నేను నీ పనిలో శ్రద్ధగా ఉండాలనుకుంటున్నాను అని నువ్వు అనగలిగితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యమును అనుగ్రహించునుగాక. రెండవది, దేవుడే గనక మన మధ్య అగ్నిలాగా ప్రాకారంగా ఉంటే రెండో విషయం ఏం జరుగుతుంది చదవండి ప్రియులారా. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం 14వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 15వ అధ్యాయం 14వ వచనం.
అతడు లేహికి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్ని చేత కాల్చబడిన జనప నారవలె
నాయను
నారవలె నాయెను.
అది ప్రియులారా ఆలోచన చేయండి. ఇశ్రాయేలీల పక్షమున దేవుడు ఒక బలవంతుని లేపాడు. అతని వంటి బలవంతుడు మరొకడు లేడు. ఆయన పేరు సంసోను. సంసోను తిమ్నాతుకు వెళ్ళి ఒక ఆమెను చూసి ఆమెను నచ్చిందని అమ్మా నాన్నలు తీసుకెళ్ళి పెళ్లి చేయమన్నాడు.
ఆ పెళ్లి చేసే సమయంలోనంటండి ఆయన ఒక పొడుపు కథ అడిగాడు. ఆ పొడుపు కథ బట్టి ఆ ఫిలిస్తీన్లకి కోపం వచ్చింది. ఆ కోపంతో ఆ మామగారు ఏం చేశారంటే తన కాబోయే భార్యని స్నేహితుడికి ఇచ్చి పెళ్లి చేసేసాడు. ఈ సంసోను కోపం వచ్చి ఏం చేశాడు, ఒక 300 గొండ నక్కను పట్టుకొని దాని రెండు తోకలు కలిపి కట్టేసి దానికి మంటెలిగిచ్చి చేనుల్లో వదిలేశాడు. బాగా ఎండెండి ఉన్నాయేమో చేనులు, ఆ అగ్ని మంటకి ఏమైంది అంటే తగలడిపోయింది. ఫిలిస్తీన్లకి ఎక్కడ లేని కోపం వచ్చి అసలు ఈ సంసోన్నే లేకుండా చేద్దామని చెప్పి సంసోను యొక్క సహవాసంలో కలిగిన వారిని బెదిరించి సంసోన్ని ఎలాగైనా సరే రెండు చేతులు జనపనారతో కట్టేసి ఊరు చివరికి తీసుకొస్తాడు. వీళ్ళు అనుకుంటారు, అరే మనం 1000 మంది రండిరా ఈరోజు సంసోన్ని చంపేద్దాం అనుకుంటారు. కానీ దేవుని ఆత్మ బలముగా సంసోను మీదకి వస్తేనంట ఆ తాళ్ళు అంటండి, ఏదైతే సంసోనును యుద్ధం చేయకుండా, ఏదైతే సంసోనును ప్రియులారా బలహీనుని చేశాయో ఆ సంసోను యొక్క తాళ్ళనంట, జనపనార తాళ్ళంట అగ్ని చేత కాలిపోవడం వల్ల దాని పలుపులు ఏమైనాయి అంటే తెగిపోయినాయి అంట. అంటే అర్థం ఏంటంటే దేవుని ఆత్మ మన మధ్యకు వస్తేనంట దీనివల్ల నాకు అడ్డు, దీనివల్ల నేనేం పని చేయలేకపోతున్నా, ఈ సమస్య లేకపోతే బాగుండు కదా, ఈ రోగం లేకపోతే బాగుండు కదా, ఈ ఇబ్బంది లేకపోతే బాగుండు కదా, ఈ శ్రమ రాకపోతే బాగుండు కదా, ఇది లేకపోతే బాగుండు కదా అనుకుంటున్నావు చూడు, ఆ అడ్డంకులన్నీ, ఆ పలుపు తాళ్ళన్నీ కూడా నా దేవుడు అగ్ని ప్రాకారంగా ఉండి ఏం చేస్తాడంటే ప్రతి దాన్ని కాల్చేస్తాడంట. ప్రతి తాళ్ళు ఎప్పుడైతే కాల్చబడ్డాయో, పలుపులు తెగిపోయినాయో, మనం ఏమవుతామంటే స్వేచ్ఛానుసారులం అయిపోతామంట. దేవుడు మనకేమిస్తాడంటే స్వేచ్ఛనిస్తాడంట, స్వాతంత్రాన్ని ఇస్తాడంట. చూడండి, మనిషిని ఒంగో పెట్టిన తర్వాత ఒక 1000 కేజీలు లేదా 100 కేజీలు లేదా 25 కేజీలు మూట నడుము మీద పెట్టుకోండి, ఏమైపోతాడు? వంగిపోతా ఉంటాడు. బైబిల్లో మనం చదువుతాం లూకా సువార్త 9వ అధ్యాయం కాబోలు, అక్కడ రాస్తూ అంటాడు, 18 సంవత్సరాల నుంచి ఏమైపోయిందంట ఆవిడ? నడుము వంగిపోయిన స్త్రీ. దేవుడు ఎప్పుడైతే ఆ పలుపు తాడులు, ఆ కాడిని తీసివేశాడో ఆమె చక్కగా లేచిందంట, చక్కగా నిలబడిందంట. మన జీవితంలో కూడా ఏదైతే నిన్ను నడవకుండా కట్టి, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేశారు. ఏమని అని అంటే, మరియా మార్తా యొక్క సహోదరుడైన లాజరు చచ్చిపోయాడు. చచ్చిపోయి 4 రోజులైంది, సమాధిలో ఉన్నాడు. ముందు మార్తమ్మ వచ్చి, అయ్యా నేను నమ్ముతున్నాను కానీ పునరుద్ధానం రోజు లేపులే అన్నట్టుగా మాట్లాడింది. కాదమ్మా ఇప్పుడే లేపుతున్నానని చెప్పి మరీ దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెను ఓదార్చి ఎక్కడైతే లాజరు సమాధి ఉందో అక్కడికి వెళ్ళాడు. కన్నీళ్లు కార్చాడు, తలుపు ఆ యొక్క రాత్రిని తీయమన్నాడు. అందరూ అంటున్నారు ఏడుస్తూ, అయ్యా 4 రోజులైంది, కంపు కొట్టింది, ఇక మనిషి శరీరం పాడైపోద్ది.
ఓ భక్తుడు అన్నాడు, మగవాడి శరీరం అంట నాలుగో రోజుకి ఏమైపోద్దంటే మొత్తం తినేస్తాయంట పురుగులు. కానీ స్త్రీ యొక్క శరీరం అంట 7 రోజుల వరకు ఉంటుందంట. ఎందుకంటే మనకంటే ఒక ఎముక ఎక్కువ, రెండోది స్త్రీకున్న తత్వం అలాంటిదంట అండి. ఆ తత్వం అలాంటిదంట, ఎక్కువ కాలం పాడవకుండా ఉండేదంట. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, నాలుగో దినం అనగానే పురుగులు పట్టేసి కంపు కొట్టు ఉంటుంది అనుకున్నారు. సరే, లాజర్ బయటకు వచ్చాడు. అప్పుడు వెంటనే యేసయ్య అన్నాడు, అతని చేతులకు కాళ్ళకున్న తాడుని, యోహాను సువార్త 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయము 42,
నీవు ఎల్లప్పుడూ
43 చదవండి. ఆయన ఇలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రముతో కట్టబడిన వాడే వెలుపలికి వచ్చెను.
కట్టబడిన వాడై
అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతటి యేసు, మీరు అతని కట్లు విప్పిపోనీయుడని వారితో చెప్పెను.
విప్పిపోనీయవలెను.
కట్లు ఇప్పకపోతే వెళ్ళలేడు. కట్లు ఇప్పకపోతే ప్రియులారా మనిషి ఆ బ్రతికిన అనుభవాలు కనబడవు. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడంటే, నేను అగ్ని ప్రాకారంగా ఉంటే కులకట్ల, మత కట్ల, రోగాల కట్ల, ప్రాంతీయ కట్ల, ప్రతి కట్లు, అడ్డుబండలు, కుదుబండలు సైతం కూడా ఆయన అగ్ని యొక్క మన మధ్యకు ప్రాకారముగా వచ్చి మనలో ఉన్న ప్రతి పలుపు ఏదైతే బిగించి కట్టి, ఇదిగో మేము వీడిని కట్టేసాంరా అని చెప్పి అనుకుంటున్న లోకం, ఆ ప్రతి కట్లన్నీ కూడా దేవుడు తెంపంట మనల్ని ఏం చేస్తాడంటే స్వేచ్ఛానుసారులుగా స్వతంత్రులుగా దేవుడు చేస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మొట్టమొదటి అనుభవం, దేవుడు మనకి ప్రాకారముగా దహించు అగ్నిగా మన చుట్టూ ఉండడం వల్ల మనలో బద్ధకం ఆత్మ పనిచేయదు. మనం భక్తిహీనులుగా కాక భక్తులుగా పనిచేస్తాం. రెండవది ప్రియులారా, మనం ఏ యొక్క కట్లతో కట్టబడకుండా ప్రతి కట్లను దేవుడు విప్పి మనల్ని స్వేచ్ఛగాను స్వతంత్రులుగాను మనల్ని మార్చువాడై ఉన్నాడు. ఇక మూడో చెప్పి నేను ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
చూడండి ప్రియులారా, మనం ఒక సువర్ణం అనుకుందాం, బంగారము కానీ వజ్రం కానీ.
దీన్ని మనలో ఉన్న మలినం పోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు బంగారం ఉంది లేదా వెండి ఉంది, వెంటనే ఆ కంసాలి తీసుకెళ్ళి అగ్నిలో వేస్తాడు, దాన్ని కాల్చి వేస్తాడు. ఎందుకని? దాంట్లో ఉన్న మలినము, చెత్త చెదారం పోవాలని. దాంట్లో పోయిన తర్వాత అసలైన నిక్కార్సు 24 క్యారెట్స్ బంగారం బయటపడిద్ది. అలాగే దేవుడు మళ్ళనంట అగ్ని అనే పరీక్ష చేత మనల్ని కడిగినప్పుడు, దేవుని అగ్ని మనల్ని బాగా కాల్చినప్పుడంట మనము సువర్ణముగా మార్చబడతామంట. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ అన్నాడు చూడండి, అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. దేవుడు మనకు అగ్ని ప్రాకారంగా ఉంటే మనం నిలుస్తాం. అమూల్యముగా మన విశ్వాసం మారిద్ది. మన విశ్వాసం అంతకంతకు అంతకంతకు ఎంతకంతకు అయ్యిద్ది అంటే, ఇప్పుడు యేసయ్య అంటే ఏదో అవసరాలకి దేవుడు అండి అంటాం. కానీ దేవుడు మనలోకి వచ్చేసిన తర్వాత ఏమంటో తెలుసా? దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం, షడ్రక్ మెషక్ అబేద్నెగో అంటున్నారు, అయ్యా నేను మట్టిగా మేము ప్రతిమకు మేము నమస్కరించనం, ఒకవేళ మా దేవుడు కాపాడకపోయినను. మనం ఏమనుకుంటాం, నా దేవుడు కాపాడతాడండి, మేము నమ్ముకున్న దేవుడు కాపాడతాడండి అంటాం. కానీ వీళ్ళేమంటున్నారు, మా నమ్ముకున్న దేవుడు కాపాడితే కాపాడాడు, దేవునికి స్తోత్రం. కాపాడకపోయినను మేము మట్టిగా మీ బ్రతుకు అరే అర్జెంటుగా వేసి ఆ అగ్నిలో వేసేయండి రా. అక్కడేం చేశారు? అగ్నిని ఏడంతలు చేశారు. విచిత్రం ఏంటో తెలుసా? వీళ్ళు పడవేసిన తర్వాత పైనుంచి చూస్తున్న ఆ యొక్క రాజుకి ఏం తెలిసిందో తెలుసా? నాలుగో వాడు కూడా ఉన్నాడని, అతని రూపం దేవతల రూపం కలిగి ఉందని. వాళ్ళ బయటికి తీయించి చూస్తే ఒక అగ్ని రవ్వ వస్త్రానికి కానీ జుట్టుకు కానీ ఆ అగ్ని వాసన కూడా వాళ్ళకి తగలలేదంట. వాళ్ళు అంటున్నారు, నీ దేవుడు అగ్ని జ్వాలలో కూడా మీ పక్షమున నిలిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన దేవుడు అగ్ని అయిన దేవుడు అండి. సమస్య వచ్చినప్పుడు నిన్ను వదిలేసేవాడు కాదు, సమస్యల్లో నీతో పాటు ప్రయాణించేవాడు. ఎందుకో తెలుసా? అంతగా ప్రేమించడానికి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టింది. నువ్వు ఆయన యందు అమూల్యమైన విశ్వాసం ఉంచగలిగితే, ఈరోజు నీ విశ్వాసం ఏ పరిమాణ స్థాయిలో ఉందో ఆలోచన చేయండి. నేను విశ్వాసం ఎంతవరకు ఉంచగలుగుతున్నాను? నా విశ్వాస స్థానం ఏంటి? పరిమాణం ఏంటి? నేను ఎంతగా దేవుణ్ణి నమ్ముకున్నాను? ఈరోజు అవసరాల వరకు, ఈరోజు అక్కర తీరిందా, అమ్మయ్యా అయిపోయింది నా విశ్వాసం అనుకున్నట్లు కాకుండా, మన విశ్వాసము పర్యవసానం దాటినప్పుడు ఏమండి, గట్టిగా ఉన్న బంగారము అగ్నిలో మొత్తం కాల్చివేయబడి ఇక అయిపోయిందిరా వీడి పరిస్థితి అనుకుంటుంది లోకం. కానీ అగ్నిలో ఉన్న సమస్త చెత్త చెదారం కాలిపోయి నేను అనే అహం తగ్గి ప్రభు అనే ముఖం, అంటే ఎవరైతే కాలుస్తున్నాడో ఆ వ్యక్తి రూపం ఆ బంగారంలో కనబడితే వెంటనే ఆపేస్తాడంట. అలాగే క్రీస్తు మనల్ని పరీక్షిస్తాడు. గుర్తుపెట్టుకుని ఎవరినైనా సరే మన జీవితంలో కూడా పరీక్షలు ఉంటాయి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం మనకి చాలాసార్లు చెప్పాను, 9వ వచనం కానీ చదువుకుంటే, కొయ్య కర్ర గడ్డి కాలి గడ్డి కర్ర, కొయ్యి, గడ్డికాలు. ఈ మూడు అనుభవాలు ఒక విశ్వాసికి. అంటే ఇతడు ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్నాను కదా అనుకుంటాడు, కానీ సమస్య రాగానే, పరీక్ష రాగానే కాలిపోతాడు. కారణం ఏంటి? కర్ర కాబట్టి, గడ్డి కాబట్టి, కొయ్యి కాలు కాబట్టి. కానీ ఇంకొకరు ఉన్నారంట, వెండి బంగారము వెలగల రాళ్ళు. ఇవి అగ్నిలో కాలవు, నిలిచి ఉంటాయి. అగ్నిలో అతడు నిలబడతాడు. కారణం ఏంటంటే అది అమూల్యమైన విశ్వాసము. అవి కాలే గుణము కాదు. అవి కాల్చిన దాని పర్యస్థానం, దాని విశ్వాసం వేరు. మనం కూడా ప్రియులారా అగ్నిలో నిలబడిపోవాలి, సమస్యలో నిలబడిపోవాలి. ప్రభువు నమ్ముకున్నది అమ్ముకోవడానికో అవసరాలు తీరేదానికి కాదు. ఇది జరిగితే నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, ఇది జరగకపోతే దేవుడు ఎక్కడ ఉన్నాడో ఏమో, నన్ను పట్టించుకోలేదు అనే మాటలు కాకుండా, చెప్పండి, ఒక పర్యవసానం కలిగిన విశ్వాసం. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, ఇబ్బంది వచ్చినా, మనం కూడా భార్యకి ప్రామిస్ చేస్తాం, ఎన్ని వచ్చినా నిన్ను వదిలిపెట్టమని. కానీ ఏదైనా వస్తే మట్టుకు వెంటనే ఏం చేస్తున్నాం? వదిలిపెట్టేస్తున్నాం. కాబట్టి అలా కాకుండా నిమిత్తం అన్ని విషయాల్లో కూడా మనం ప్రభువుని గట్టిగా పట్టుకున్న వాళ్ళమైతే, బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే ప్రియులారా, అమూల్యమైన మీ విశ్వాసం శోధనల చేత పరీక్షలో నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరేం పొందుతారంట? మెప్పు, మెప్పు. భళా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు పిలుస్తాడంట. అందుకని దేవుడు అంట నిన్ను అలా పిలవడానికి కలువరి శిలువలో నీ కొరకు మరణించి తిరిగి లేచి పునరుద్ధానుడై అంటున్నాడు, నేను మీ మధ్య ఒక అగ్ని ప్రాకారముగా ఉండబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అలా ప్రాకారముగా ఉండగలుగులాగిన ప్రభువా, నాలో ఉన్న భక్తిహీనతను తీసివేయండి, నాలో ఉన్న ఆ కట్లను తెంపివేయండి, నాలో ఉన్న చెత్త చెదారాన్ని తీసివేసి అమూల్యమైన విశ్వాసం చేత నన్ను స్థిరపరచండి. మీరు నాకు అగ్ని ప్రాకారంగా ఉండండి అని ప్రార్థన చేయగలిగితే ఆయన చేసిన వాగ్దానము నమ్మదగిన దేవుడు గనక మన జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించును కాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.